ఈరోజు మన కర్నూలు జిల్లా ఉరుకుంద గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఈరన్న స్వామి నృసింహస్వామి దేవస్థానానికి డిప్యూటీ కమిషనర్ హోదాలో కార్యనిర్వహణాధికారిగా ఈరోజు పదవీ బాధ్యతలు స్వీకరించాను. నేను ఇప్పటి వరకు కాకినాడ జోన్ డిప్యూటీ కమిషనర్గా పనిచేశాను. గత 4 సంవత్సరాలుగా అక్కడ ఉన్న సందర్భంగా బదిలీల్లో భాగంగా నన్ను ఉరుకుంద దేవస్థానానికి ఈవోగా కమిషనర్ గారు నియామకం చేశారు. ఈరోజు ఛార్జ్ తీసుకున్నాను. ఇక్కడున్న అర్చక స్వాములు, సిబ్బంది, ఇతర అధికారులతో ఇక్కడ విషయాలు తెలుసుకొని ఇక్కడ స్వామివారికి చేపట్టవలసిన ఏర్పాట్లు, అలాగే భక్తులు చేయవలసిన సౌకర్యాల గురించి తెలుసుకొని అందుకు తగ్గట్టుగా పనిచేయడానికి స్వామివారి ఆశీస్సులు కోరుకుంటున్నాను. Thank you.